ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, తల్లి ఏం ఆలోచించకుండా చూడగానే విను, అదృష్టం నీ వశం చేస్తాను. ఇది సాయిబాబా సత్యవాక్కు, తప్పక విను అని బాబాగారు మనకు అద్భుతమైన ఒక సందేశం తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో సాయినాథుని మాటల్లోనే విందామా? నీ కళ్ళల్లో కన్నీరు, మనసులో బాధ, బుద్ధిలో లక్షల ఆలోచనలు, నీ మనసులో ఎన్నో కోట్ల సంకేతాలు. నువ్వు నా బిడ్డవుగా లేవు తల్లి.
ఒక్కసారి ఐదు నిమిషాలు మాత్రం నా మాట గమనించి విను చాలు.
ఇప్పుడు ఈ క్షణం నాతో నువ్వు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు.
దేనికోసం ఆలోచించకుండా
నా మాటలు మాత్రమే విను, ఆఖరి వరకు విను. అప్పుడే ఈ మాటలన్నీ నీకు సొంతమని నువ్వే నమ్ముతావు. అప్పుడే నీ సమస్యలన్నింటికీ ఒక ముగింపు దొరుకుతుంది. నీ మనసులో అడిగే ఒక ప్రశ్నకు నిరంతరం తీర్పు కూడా వస్తుంది. నీ అన్ని సమస్యలు చెబుతాను, అన్నిటికీ పరిష్కారాలు చెబుతాను, వినమ్మా, ఆలోచించు. వింటున్నావు కదా బిడ్డ. ఇతరుల గురించి బాధపడి ఆలోచించి ఆలోచించి కాలాన్ని వృధా చేసుకోవద్దు. కానీ ఇప్పుడు నీ గురించి ఆలోచించేందుకు ఎవరూ లేరు, అరుదులు చెప్పేందుకు ఎవరూ లేరు. నీ అయిన వాళ్ళు అరుదులు చెప్పేందుకు నీ దగ్గరకు వచ్చేది నీ కష్టాన్ని చూసి లోలోపల ఆనందిస్తారు. పైకి నీ ముందు నీకు అరుదలు చెప్పినట్టు, నీకు ధైర్యం చెప్పినట్టు నటిస్తారు. కానీ వారి మనసులో ఎనలేని ఆనందం ఉంటుంది. అందువల్ల నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికి ఏమీ చెప్పవద్దు. ఒకరి అరుదులు, ఒకరి సంజాయిషి నీకు అవసరం లేదు. ఇప్పుడు నీ మనస్తత్వం ఎలా ఉందంటే, నన్ను తలుచుకొని మనసులో గట్టిగా అరుస్తున్నావు. నీ కన్నీరు అరవకుండా వస్తూనే ఉన్నాయి. నా బిడ్డను తలుచుకున్నా మాట్లాడినా దుఃఖం తన్నుకొస్తుంది. ఎలాగైనా సమాలించవచ్చు అనుకుంటున్నావు. మరు నిమిషమే ఎలా ఎదుర్కోవాలి అని బాధపడుతున్నావు. నెమ్మదిగా ప్రశాంతత దూరం చేసుకుంటున్నావు. సరిగా తినకుండా పరగడుపుతోనే ఉంటున్నావు. వద్దమ్మా వద్దు బిడ్డా, నువ్వు చేసే ఈ పనులన్నీ నీ బాబాకి ఇష్టం లేనివే చేస్తున్నావు. మనసు ధైర్యం తెచ్చుకో. ఏది కూడా నిన్ను అడిగి జరిగేది కాదు కదా. అలాంటప్పుడు వాటన్నింటికీ నువ్వు బాధ్యత ఎలా అవుతావు? అందువల్ల నువ్వు ఎందుకు బాధపడతావు? ఇప్పుడు నీ మనసు చాలా గందరగోళంలో ఉంది. ఏ నిర్ణయమైనా తీసుకునే మన ధైర్యం లేదు.
నీకు ఏ తప్పు ఏది సరైనది అని నిర్ణయించుకోలేకపోతున్నావు కూడా. ఎవరైనా ఏదైనా చెబితే అది సరే అంటున్నావు, మరొకరు ఇంకొకటి చెబితే అది కూడా ఇది కూడా సరేలే అనుకుంటున్నావు. నువ్వు ఇప్పుడు తెలివిగా లేవని మాత్రం అర్థమవుతుంది. ఈ సందర్భంలో ఏ నిర్ణయం తీసుకోవద్దు. చాలా రోజులుగా ఆలోచిస్తున్నావు కదా, కానీ నీకు అస్సలు కొద్దిగా కూడా ఆలోచన శక్తి పెరగలేదు. అదా ఇదా, ఇప్పుడు చేద్దామా మళ్ళీ చేద్దామా అని అయోమయంలో పడిపోతూ ఉన్నావు. అందుకే చెబుతున్నా, కొంచెం ప్రశాంతంగా రెండు రోజులు ఊరకనే ఉండు. ఊరకనే అంటే ఏ పని చేయకుండా కాదు, ఏం ఆలోచించకుండా ఉండు, ఏ నిర్ణయం తీసుకోకుండా ఉండు. అసలు దేని గురించి ఆలోచన అవసరం, మంచిదో చెడ్డదో దాని గురించి అనవసరం. అన్నింటినీ మర్చిపోయి అన్నింటికీ దూరంగా ఉండు. ఇప్పుడు జరిగే సమస్యలన్నీ నీవు కావు అని ఊరుకో. ఒక మర మనిషిలాగా ఉండు. కొద్దిగా అన్ని విషయాల నుంచి విశ్రాంతి తీసుకో. ఏదైనా నీ మనసుకు నచ్చాడు అంటే ఊరుకో. అలాగే దేవాలయాలకు వెళ్ళు, ఊరుకో. దేవాలయాలకు వెళ్ళు బిడ్డ. అవును, ఏదైనా చేయలేనప్పుడు, నీ చేయి దాటిపోయినంది అన్నప్పుడు దానిలో నుంచి కొంచెం దూరంగా ఉంటే చాలు, మనసుకి కొద్దిగా మార్పు అనేది వస్తుంది. ఏం చేయాలో తెలియని సందర్భాల్లో ఇలా ఉంటే ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. ఈ దారిలో ఒక్కసారి వెళ్ళి చూడు, చాలా మార్పులు అనేవి ఖచ్చితంగా నీ జీవితంలోకి వస్తాయి. నీ జీవితం కూడా చాలా మార్పులను నువ్వే చూస్తావు. ఈ రెండు రోజుల విశ్రాంతి అనేది నీ జీవితంలో అతి పెద్ద మార్పు అనేది ఖచ్చితంగా స్థిరంగా తీసుకువస్తుంది. ఇకపై నీ జీవితంలో వెళ్ళిపోయే ముందు కొత్త ఉత్సాహం కూడా ఉంటుంది. అందులో నుంచి చాలా విధాలుగా ఆలోచిస్తావు. అన్నీ అద్భుతాలు జరిగేందుకు అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. బిడ్డా, జీవితంలో నుంచి బయటికి రా. కుదిరితే ఈ సాయి ఆలయానికి రా. ఎప్పుడూ చెప్పేదే, నీ మనసు గందరగోళంలో ఉన్నప్పుడు నా గుడికి రా అని అన్నింటికీ నేను బదిలిస్తాను అని నిన్ను కాపాడేందుకు నీతో ఉన్నా. ఎప్పుడూ నేను ఉంటాను, నీ చెయ్యి వదలను. నా వశమైనది ఏది కూడా ఏడాడ జన్మలకు నాతోనే ఉంచుకుంటాను. ఒక్కసారి నువ్వు నా దగ్గరికి వస్తేనో నీ బాబా నీకు తెలుసుకునేలా చేస్తానని అనుకుంటున్నావా? లేదు లేదు బిడ్డ, నువ్వు నా భక్తునివానివో నా శిష్యుడివో గానో కాదు. అసలు నువ్వు ఎవరో తెలుసా? నా బిడ్డవి, నా యొక్క కూతురివి, నా యొక్క కుమారుడివి, నా నీ తండ్రి నేను ఉన్నాను. ఈ విశ్వమంతటిలోనూ నేను ఉంటాను. నా బిడ్డ మనసు మాత్రం తెలుసుకోలేకుండా ఉంటానా చెప్పు? జీవితంలో కొన్ని కోపాలు వదులు. ఎవరు నిన్ను అవమానించినా ఆగ్వాదం చేయకుండా మౌనంగా ఉండు. మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఎవరిని నమ్మొద్దు. ఎవరిని నమ్మి ఇన్ని రోజులు గడిపావో ఈ బాబాని నమ్మకపోయినా పర్వాలేదు, నిన్ను నువ్వు నమ్ముకో. నువ్వు ఒక పెద్ద శక్తివి. నీ జీవితం నీ వల్లే అభివృద్ధి చెందుతుంది. నీ అన్ని గాయాలకు, అవమానాలకు, కష్టాలకు అన్నింటికీ అన్నింటినీ ఎదుర్కొని ఇప్పుడు నువ్వు గంభీరంగా నిల్చున్నావు. నువ్వు కష్టపడే కాలంలో ఎవరైనా సాయం చేశారా చెప్పు? నీకు డబ్బు అవసరమైతే ఆ రోజుల్లో ఎవరైనా నీకు డబ్బు సహాయం చేశారా? లేదే. కానీ నీ మనసుకి ఆదరణగా ఏదైనా నాలుగు మాటలు చెప్పారా? లేదు కదా. అన్నింటినీ నీ ఒక్కరివే తట్టుకొని నిలబడ్డావు. నిన్ను మాయ అనేది కూడా అల్చర్ చేసింది. అలాంటి శక్తి నిన్ను అల్లార్చినప్పుడు ప్రతికూల శక్తి నిన్ను అల్లాడించింది, ఆడించింది. అయినా తట్టుకున్నావు. ఎప్పుడైతే అవమానపడ్డావో, ఏడ్చి నిన్ను నువ్వు ఓదార్చుకుంటున్నావో, కన్నీరు తుడుచుకొని నీ కష్టం తీరుతుందని ధైర్యంగా ఉన్నావో, నువ్వు అప్పుడే గెలిచావు. నిన్ను నువ్వు గర్వంగా బాగు చేస్తున్నావు బిడ్డ. నీకు బుద్ధి చెప్పడానికో లేదా నీకు బుద్ధిమతి చెప్పడానికో నిన్ను బాగు చేయడానికో నేను ఏమీ చేయడం లేదు. ఎందుకంటే ఇవన్నీ నీకు అవసరం లేదు. నీకు తెలుసు నా బిడ్డ ఏం చేయాలో నీకు తెలుసు, నాకు కూడా తెలుసు తల్లి. నా బిడ్డ తెలివైంది అని ఇప్పటి వరకు తెలియక కొన్ని సమాచారాలు లేక నువ్వు భయపడ్డావు, ఆందోళన పడ్డావు, అంతే. నిన్ను ఇప్పుడు కాపాడటానికి ఈ సాయి ఉన్నాడు. ఎంత పెద్ద సముద్రంలో నుంచి అయినా నువ్వు ఈ దడానికి సిద్ధంగా ఉన్నావు. నీవు పడవ ఎక్కినప్పుడు పట్టుకోవడానికి నేనున్నాను. నువ్వు పడవ ఎక్కినప్పుడు పడిపోకుండా పట్టుకోవడానికి సాయి ఉన్నప్పుడు నీకు ఎలాంటి భయము లేదు. దేనికి నేను పట్టుకొని ఉన్నాను అంటే నా బిడ్డ ఒకవేళ జాగ్రత్తగా అయోమయంగా ఉంటుందేమో అని జాగ్రత్తతోనే, కానీ నువ్వు మాత్రం తెలివిగాను ఉన్నావనే కాబట్టి ఇక ధైర్యం తెచ్చుకొని నేను చెప్పినట్లుగా రెండు రోజులు ప్రశాంతంగా ఉండు. అన్నీ సర్దుకుంటాయి. నీ మనసు తెలివిగా, నీ మనసులో ఆందోళన అంతా పోయి ఏం చేయాలని నిర్ణయం తీసుకునే ఒక కొత్త ఉత్సాహం నీలో తలెత్తుతుంది. ఆ కొత్త ఉత్సాహంలో నువ్వు ఏ పని తలపెట్టినా అది చెయ్యి. తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ మనసులోని దిగులు పోయి నువ్వు సంతోషంగా ఉంటావు. ఈ ఒక్క పని చెయ్యి బిడ్డ. ప్రశాంతంగా రెండు రోజులు నీ మనసుకి విశ్రాంతినివ్వు. అన్నీ సర్దుకుంటాయి. ఈ సాయి నీతో ఉండగా భయమెందుకు చెప్పు తల్లి. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.